సార్, నాన్నగారు ఆ టైంలోనే లా చదివారు కదా సార్. సో దాని తర్వాత ఆయన మిమ్మల్ని ఒక IAS పొజిషన్లో చూడాలని అనుకున్నారు. అప్పుడే కొన్ని అనివార్య కారణాల వల్ల సార్ పైన అటాక్ జరగడము, దాని తర్వాత మీరు మళ్ళీ రూట్ మార్చడము అలా జరిగింది కదా సార్. అంటే సార్ మీ యొక్క IAS అనే ఒక పొజిషన్ని అది కలగానే మిగిలిపోయింది సార్. మీ
కళ అని కాదు, ఒక అంబిషన్ అది. ఈరోజు చూడండి, మేము I was చాలా బాగా గన్ షాట్గా IAS కొడతానన్నటువంటి అభిప్రాయము నాకు ఆ కోచింగ్ సెంటర్స్లో నాకు మన ట్యూటర్ చేసిన వాళ్ళు కూడా గన్ షాట్గా నీకు వస్తుందని చెప్పేవాళ్ళు. బాగా ప్రిపరేషను, గ్రూప్ డిస్కషన్స్, అదే రకంగా IAS is nothing, ఏముంది పెద్ద దాని మీద కొన్ని బాగా తెలిస్తే మంచిది. ఇష్యూస్ ఏవైతే ఉన్నాయో కరెంట్ అఫైర్స్, ఇప్పుడు జరుగుతున్నది ఏంటి, ఇప్పుడు జరుగుతున్న ట్రంప్ అనుకోండి, లేకపోతే టారిఫ్స్ అనుకోండి, లేకపోతే ఈ ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యుద్ధ వాతావరణం అనుకోండి, రష్యా యుక్రెయిన్ వార్ అనుకోండి, లేకపోతే మనము ఎన్నెన్నో ఇప్పుడు మొన్ననే శబరమ్మ గారు దీనికి బ్రెజిల్కి వెళ్ళారు, బ్రిక్స్ అని. ఆ బ్రిక్స్లో మెంబర్స్ ఎవరు, కరెంట్ అఫైర్స్ అన్నీ కూడా బాగా తెలుసుకోవాలి. IAS దీనికి పోయినప్పుడు interview, especially interview very important. Under the sky ఏమన్నా అడుగు చెప్పే దీంట్లో ఉండాలి. ఈరోజు చాలా సులభము IAS అన్నటువంటిది, ఏదో చాలా పెద్ద విషయం అది, IAS మనకెంతో అవుతుందా అనేది కాదు. అది యూ కరెక్ట్గా నువ్వు ప్రిపేర్ అయ్యి కరెక్ట్ అయిన పద్ధతిలో నువ్వు ఉంటే, హార్డ్ వర్క్ చేస్తే IAS అనేది it's like just drinking half glass of water, నా ఉద్దేశం అది. ఈరోజు చదవాలి, బాగా చదవాలి, పేపర్స్, న్యూస్ పేపర్స్ చదవాలి. ఒక టీవీ కూర్చొని అదేదో సీరియళ్ళు చూసుకుంటూ లేకపోతే ఇది కాదు. ఎస్, పేపర్స్లో ఎడిటోరియల్స్ చదవాలి. మెయిన్లీ ఇంగ్లీష్ పేపర్స్లో కొంచెం మంచి ఇవి ఉంటాయి సబ్జెక్ట్స్. అది ఇంటర్నేషనల్ లెవెల్లో, నేషనల్ లెవెల్లో ఉన్నటువంటి మంచి జర్నలిస్టులు రాసేటటువంటి ఎడిటోరియల్స్ చదవాలి. లాంగ్వేజ్ ఇంప్రూవ్ చేసుకోవాలి, సబ్జెక్ట్ ఇంప్రూవ్ చేసుకోవాలి, చరిత్ర తెలియాలి. మెయిన్గా భారతదేశ చరిత్ర అనేది ప్రతివాడు దాని పక్కన బారేయకూడదు ఎప్పటికే కానీ. కాబట్టి ఇటువంటివి మీరు కనుక దాని మీద కాన్సన్ట్రేట్, ఫర్ ఎగ్జాంపుల్ మీకు చూడండి, ఎవనికి చాలా మటుకు ఎవరికి కూడా కొంతమందికే తెలుస్తుంది దాని ఇంపార్టెన్స్. అది ఏమి అంటే సంసద్ అని ఒక ఛానల్ ఉంది. సంసద్ అంటే లోక్సభ, రాజ్యసభలో జరుగుతూ ఉన్న విషయాలన్నీ దాంట్లో టెలికాస్ట్ చేస్తాడు లైవ్గా.
Okay sir.
Lok Sabha, Rajya Sabha జరగనప్పుడు కూడా కొన్ని చాలా మంచి సబ్జెక్ట్స్ ఆ సంసద్ టీవీ ఛానల్లో టెలికాస్ట్ అవుతూ ఉంటాయి. Very interesting. ముఖ్యంగా భారతదేశానికి వేరే దేశాలతో ఉన్న రిలేషన్స్, అదే రకంగా మన ట్రేడ్, మన యొక్క గ్రోత్, ఇవన్నీ కూడా ఆ సంసద్ టీవీలో మెయిన్లీ హిస్టరీ, ఆర్కియాలజీ, మన గొప్పతనము, ఇటువంటివి కూడా సంసద్ టీవీలో. అది కమర్షియల్ టీవీ కాదు, కమర్షియల్ టీవీ కాదు కాబట్టి డిఫరెంట్ సబ్జెక్ట్స్ తీసుకొస్తారు. ఇంకా కమర్షియల్లోకి వెళ్ళిపోయేటప్పటికి మీకు తెలియంది ఏముంది, ఇంకా అది అంతే, ధమాకా.
అవును సార్.
టీవీలన్నీ ధమాకా, ఇన్ఫర్మేషన్ ఉండదు, ఇన్ఫర్మేషన్ కాదు. అప్పటికప్పుడు నిన్ను హ్యాపీగా పెడితే చాలు, ఎంటర్టైన్ చేస్తే చాలు.
ఎంటర్టైన్ చేసేది.
అది తేడా. సంసద్ టీవీ ప్రతివాడు చూడాలి, it's a very good. తర్వాత మీకు 9:15, ఇప్పుడు ఉందో లేదో తెలియదు కానీ 9:15కు after news, English news All India రేడియోలో ఇంగ్లీష్ న్యూస్ అయిన తర్వాత స్పాట్ లైట్ ఆన్ ఇష్యూస్ అని వస్తుంది.
Okay sir.
Spot light on issues ఖచ్చితంగా ప్రతి వాడు, ప్రతి పేరెంట్స్ కూడాను పిల్లోనికి ఆ స్పాట్ లైట్ వినిపించాలి. అది దాంట్లో issues, spot light on issues. ఆ ఇష్యూస్ మీరు కనుక తెలుసుకుంటే, different issues, different different issues, Maharashtra politics కావచ్చు, లేకపోతే ఈ యొక్క మరి సుప్రీంకోర్టు జడ్జిమెంట్స్ కావచ్చు, పార్లమెంట్లో బిల్స్ విషయంలో కావచ్చు, స్పాట్లైట్ ఆన్ ఇష్యూస్ మీద మీరు తప్పనిసరిగా దాని మీద ఫోకస్ చేసి పిల్లలకు గనక దాన్ని వినేటట్టుగా చేస్తే it goes a long way. నీ బ్రెయిన్ వాష్ అయిపోతుంది, దానివల్ల సబ్జెక్ట్ వచ్చి కూర్చుంటుంది. ఇప్పుడు చేస్తున్నది అంటే ఊరికే ఎగ్జామినేషన్స్, తర్వాత దాంట్లో మంచి మార్కులు రావాలని తోమడము, ఇవి కాదు. మెయిన్లీ నీ నాలెడ్జ్ పెరగాలి, ప్రపంచ జ్ఞానం అనేది ఉండాలి మనిషికి.